శ్రావణమాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుంచి తీసుకురావలసిన వస్తువులు, తీసుకురాకూడని వస్తువులు. ఈ వీడియో చూసి ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో శ్రావణమాసం ఎంతో విశిష్టతను కలిగి ఉంది. ఈ శ్రావణమాసం అంటేనే పూజలు, నోములు, వ్రతాలు, పెళ్లిళ్లు, శుభకార్యాలతో కలకలలాడుతూ ఉంటుంది. ఆ శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ శ్రావణమాసం కలిసి రావడం వల్ల మహాలక్ష్మీదేవికి శ్రావణమాసం అంటే ఎంతో ప్రీతికరం. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ శ్రావణమాసంలో ఆడవాళ్లు ఏ పనులు చేయాలి, స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులు తెచ్చుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది, ఏ వస్తువులు పొరపాటున కూడా తీసుకురాకూడదు అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణమాసంలో ఆ లక్ష్మీదేవి వైకుంఠం వదిలి భూలోకంలో సంచరిస్తూ ఉంటుంది అని మన పండితులు చెబుతున్నారు. ఈ శ్రావణమాసంలో మీ పుట్టింటి నుండి తప్పకుండా తీసుకురావాల్సిన మొట్టమొదటి వస్తువు పసుపు కుంకుమ. ఈ పసుపు కుంకుమలు లక్ష్మీదేవి స్వరూపం. ఏ స్త్రీ అయితే తమ పుట్టింటి నుండి పసుపు కుంకుమలు తీసుకువస్తుందో ఆ స్త్రీకి నిండు నూరేళ్లు సుమంగళి యోగం పెరుగుతుంది. స్త్రీలు ఈ శ్రావణమాసంలో తమ పుట్టింటి నుండి ఎరుపుగాని ఆకుపచ్చ రంగు గాజులు తీసుకువస్తే మీకు అదృష్టం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలా మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. స్త్రీలు తమ పుట్టింటి నుండి తీసుకురావాల్సిన మరొక వస్తువు చీర. పుట్టింటి నుండి ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు చీరను తీసుకురావాలి. ఏ స్త్రీ అయితే ఈ శ్రావణమాసంలో ఒక చీరను, గాజులు, పువ్వులను, పసుపు కుంకుమను తమ తల్లి చేత వాయనంగా తీసుకుని తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని వస్తే వారికి నిండు నూరేళ్లు సుమంగళి తత్వం, అలానే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలకు కొదవ లేకుండా ఉండాలి అంటే పెళ్లైన ఆడవాళ్లు ఈ శ్రావణమాసంలో తమ పుట్టింటి నుండి గోరింటాకును తీసుకువచ్చి మీ చేతులకు పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఆ గౌరీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. అలానే గోరింటాకు అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు సులభంగా లభిస్తుంది. లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి బెల్లాన్ని కూడా ఈ శ్రావణ మాసంలో మీరు పుట్టింటి నుండి తీసుకురావడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. శ్రావణమాసంలో మీరు పుట్టింటి నుండి తీసుకురావాల్సిన మరొక వస్తువు ఏమిటి అంటే తొండం పైకి ఎత్తి ఉన్న రెండు ఏనుగు బొమ్మలు మీ పుట్టింటి నుండి తీసుకురండి. ఎందుకంటే ఏనుగు అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం, అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఈ శ్రావణమాసంలో పుట్టింటికి మెట్టినింటికి బాగా కలిసి రావాలి అంటే ఆడవాళ్లు తమ పుట్టింటి నుండి పూజకు కావలసిన సామాగ్రిని వాళ్ల పుట్టింటి వాళ్ల చేత కొనిపించి వాటిని తీసుకువచ్చి అత్తారింట్లో శ్రావణమాసంలో పూజ చేయడం వల్ల అత్తవారింటికి పుట్టింటికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. స్త్రీలు పొరపాటున కూడా శ్రావణమాసంలో కొన్ని వస్తువుని పుట్టింటి నుండి తీసుకురాకూడదు. అలా కాదు అని తెలియక తీసుకువచ్చినా కూడా ఆర్థిక నష్టం జరుగుతుంది. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఆ లక్ష్మీదేవి పుట్టినిల్లు అయినటువంటి సముద్ర గర్భంలో లభించే రాళ్లు ఉప్పును పొరపాటున కూడా పుట్టింటి నుండి తీసుకురాకూడదు. ఇలా పొరపాటున తీసుకొస్తే వాళ్ల ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మి బయటకు వెళ్లిపోతుంది, వారి సంపద కరిగిపోతుంది. అలానే మనలో చాలామంది పుట్టింటి నుండి నిలువ పచ్చళ్ళని తీసుకొస్తారు. వాటిని పొరపాటున కూడా తీసుకురాకూడదు. అందులో ఎక్కువ శాతం ఉప్పు నూనె ఉంటుంది. ఉప్పు తీసుకురావడం వల్ల వారి సంపద కరిగిపోతుంది. అలానే నూనెను తీసుకురావడం వల్ల మీకు దరిద్రం పడుతుంది. అందుకని పొరపాటున కూడా మీ పుట్టింటి నుండి పచ్చళ్ళని తీసుకురాకండి. అలానే పొరపాటున కూడా మీ పుట్టింటి నుండి గుమ్మడికాయను కాని చింతపండును కాని నువ్వులు తీసుకురాకూడదు. అలానే స్త్రీలు పొరపాటున కూడా తమ పుట్టింటి నుండి కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు ఇటువంటి పదునైన వస్తువులు ఏవి కూడా తీసుకురాకూడదు. అలా కాదని ఒకవేళ తీసుకువస్తే కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.